డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో ఎన్వీఆర్ ఫంక్షన్ హాల్లో ఘనంగా రక్షణ సువార్త స్వస్థత కూడిక నిర్వహించారు. ఏసయ్య సన్నిధి మినిస్ట్రీస్ పాత వీరపాళెం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు ముత్తాబత్తుల డేనియల్ రాజు ప్రముఖ వక్తగా విచ్చేసి స్వస్థత వాక్యోపన్యాసం చేశారు. దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ అద్భుత కార్యాలు జరుగుతాయన్నారు. పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ కార్యాలు అందరూ పొందుతున్నారని ప్రసంగించారు. ప్రతి ఒక్కరూ పూర్ణ హృదయంతో దేవుని ఆరాధించినప్పుడే అద్భుతాలు జరుగుతాయన్నారు. తమ సంస్థ ద్వారా చేస్తున్న పరిచయ సేవా కార్యక్రమాలను గుర్తు చేశారు. సభలో మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పాస్టర్ జాన్ పీటర్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం పరిసర ప్రాంతాలకు చెందిన పలువురు పాస్టర్లు, క్రైస్తవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చెబుదాం బిగ్గరగా
I'm so uh, thanks to all my staff.
చేస్తున్నటువంటి ఆ జతపని వారైనటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు.
మరి ఇక్కడ పర్మిషన్ విషయంలో కానీ ఇక్కడ మీటింగ్ పెట్టాలని మేము మంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు సుభాష్ గారు మమ్మల్ని ఎంతో ప్రేమించి వారి ఆహ్వానాన్ని మేము తెలియజేసినప్పుడు తప్పనిసరిగా మీరు ఈ ప్రాంతంలో మీటింగ్ పెట్టండి అని మాకు పర్మిషన్ ఇచ్చారు. సిన్స్ ఫిఫ్టీన్ ఇయర్స్, పదిహేను సంవత్సరాలుగా నేను దేవుని సేవ చేస్తున్నాను. ఈ పదిహేను సంవత్సరాల్లో ఆరు వేల మందికి పైగా బాప్తీసాలు ఇచ్చాను. హల్లెలూయా. దేవుడు తన సేవలో మమ్మల్ని వాడుకుంటాడు. మరి కోట రామచంద్ర ప్రాంతానికి మేము రావాలని అనేక మంది దైవ సేవకులు, మంత్రి గారు, ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ అడిగినప్పుడు మీరు తప్పనిసరిగా రండి, మీకు మేము పర్మిషన్ ఇస్తాం, మీరు వచ్చి అనేక మందిని ప్రభువులో ఉజ్జీవింప చేయండి అని మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇంతమంది ప్రజలు మీరు చూస్తున్నారు, కొన్ని వందల మంది, వేల మంది ప్రజలు ఈ ప్రాంతంలోకి వచ్చారంటే గల కారణం దేవుని కృప. ఇక్కడికి వచ్చిన వారు ఎంతో మంది త్రాగుడికి బానిసైన వారు విడుదల పొందుతున్నారు, కష్టాల్లో ఉన్న వారు విడుదల పొందుతున్నారు, అప్పుల్లో బాకీలో ఉన్న వారు విడుదల పొందుతున్నారు. చాలా మంది నడవలేని వారు, కుంటివారు, గుడ్డివారు, చూపు లేని వారు ఇక్కడ తీసుకుని వచ్చినప్పుడు ఈ యేసయ్య సన్నిధి పరిచర్య ద్వారాగా అనేక మంది బాగుపడుతున్నారు, విడుదల పొందుతున్నారు. మన ఇండియా దేశంలోనే కాక ఆయా దేశాల్లో అనేక మంది ఈ యేసయ్య సన్నిధికి అభిమానులు ఉన్నారు. అంతేకాకుండా ఈ యేసయ్య సన్నిధి పరిచర్య ద్వారాగా సోషల్ వర్క్స్ మేము చేస్తూ ఉన్నాం. అనేక మందికి క్రిస్మస్ సందర్భంగా, ఈస్టర్ సందర్భంగా మరి అనేక మందికి ఉచితంగా భోజనాలు పెట్టడం, అలాగే బట్టలు పంపిణీ చేయడం, పేదవారికి దుప్పట్లు ఇవ్వడం, రోడ్డు పక్కన ఉన్న వాళ్ళు అనేక మంది అడుక్కుంటున్నప్పుడు వారి దగ్గరికి వెళ్ళి వారి భోజనాలు పెట్టి వారిని ఆదరించడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా మేము మినిస్టర్ గారికి చెప్పినప్పుడు దేవుడు మిమ్మల్ని వాడుకుంటున్నారు, మీ ప్రేమ మీ సేవ మా ప్రాంతానికి కూడా కావాలని వారు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది.
కాబట్టి ఈ సమయంలో ప్రత్యేకమైనటువంటి ఈ యేసయ్య సన్నిధి మినిస్ట్రీ ద్వారా మంత్రి గారికి, వచ్చిన బృందానికి, స్టాఫ్ అందరికీ, ఈ టీవీ వారందరికీ కూడా ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తున్నాం. Thank you so much. Thank you all. మరి ఇక్కడ పర్మిషన్ విషయంలో కానీ ఇక్కడ మీటింగ్ పెట్టాలని మేము మంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు సుభాష్ గారు మమ్మల్ని ఎంతో ప్రేమించి వారి ఆహ్వానాన్ని మేము తెలియజేసినప్పుడు తప్పనిసరిగా మీరు ఈ ప్రాంతంలో మీటింగ్ పెట్టండి అని మాకు పర్మిషన్ ఇచ్చారు. సిన్స్ ఫిఫ్టీన్ ఇయర్స్, పదిహేను సంవత్సరాలుగా నేను దేవుని సేవ చేస్తున్నాను. ఈ పదిహేను సంవత్సరాల్లో ఆరు వేల మందికి పైగా బాప్తీసాలు ఇచ్చాను. హల్లెలూయా. దేవుడు తన సేవలో మమ్మల్ని వాడుకుంటున్నాడు. మరి కోట రామచంద్ర ప్రాంతానికి మేము రావాలని అనేక మంది దైవ సేవకులు, మంత్రి గారు, ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ అడిగినప్పుడు మీరు తప్పనిసరిగా రండి, మీకు మేము పర్మిషన్ ఇస్తాం, మీరు వచ్చి అనేక మందిని ప్రభువులో ఉజ్జీవింపచేయండి అని మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎంతమంది ప్రజలు మీరు చూస్తున్నారు, కొన్ని వందల మంది, వేల మంది ప్రజలు ఈ ప్రాంతంలోకి వచ్చారంటే గల కారణం దేవుని కృప. ఇక్కడికి వచ్చిన వారు ఎంతో మంది త్రాగుడికి బానిసైన వారు విడుదల పొందుతున్నారు, కష్టాల్లో ఉన్న వారు విడుదల పొందుతున్నారు, అప్పుల్లో బాకీలో ఉన్న వారు విడుదల పొందుతున్నారు. చాలా మంది నడవలేని వారు, కుంటివారు, గుడ్డివారు, చూపు లేని వారు ఇక్కడ తీసుకుని వచ్చినప్పుడు ఈ యేసయ్య సన్నిధి పరిచర్య ద్వారాగా అనేక మంది బాగుపడుతున్నారు, విడుదల పొందుతున్నారు. మన ఇండియా దేశంలోనే కాక ఆయా దేశాల్లో అనేక మంది ఈ యేసయ్య సన్నిధికి అభిమానులు ఉన్నారు. అంతేకాకుండా ఈ యేసయ్య సన్నిధి పరిచర్య ద్వారాగా సోషల్ వర్క్స్ మేము చేస్తూ ఉన్నాం. అనేక మందికి క్రిస్మస్ సందర్భంగా, ఈస్టర్ సందర్భంగా మరి అనేక మందికి ఉచితంగా భోజనాలు పెట్టడం, అలాగే బట్టలు పంపిణీ చేయడం, పేదవారికి దుప్పట్లు ఇవ్వడం, రోడ్డు పక్కన ఉన్న వాళ్ళు అనేక మంది అడుక్కుంటున్నప్పుడు వారి దగ్గరికి వెళ్ళి వారి భోజనాలు పెట్టి వారిని ఆదరించడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా మేము మినిస్టర్ గారికి చెప్పినప్పుడు దేవుడు మిమ్మల్ని వాడుకుంటున్నారు, మీ ప్రేమ మీ సేవ మా ప్రాంతానికి కూడా కావాలని వారు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ఈ సమయంలో ప్రత్యేకమైనటువంటి ఈ యేసయ్య సన్నిధి మినిస్ట్రీ ద్వారా మంత్రి గారికి, వచ్చిన బృందానికి, స్టాఫ్ అందరికీ, ఈ టీవీ వారందరికీ కూడా ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తున్నాం. Thank you so much. Thank you all.